నేను ఉన్నాను, నేను విన్నాను అనే మాట Andhra Pradesh ప్రజలు గట్టిగా నమ్మి అతను గెలిపించి సీఎం సీట్ ఇచ్చారు. సీఎంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని వెళ్తున్నారు. ఆయన చెట్లు నరికేస్తున్నారు, పరదాలు కట్టుకుని వెళ్తున్నారు. ఇలాంటి సీన్స్ అన్ని యాత్ర త్రీ అనే ఏమైనా సినిమా చేయగలరు మీరు? రియల్ స్టోరీగా
అంటే అంటే మనము మీరు సినిమా రిపోర్టర్, పొలిటికల్ రిపోర్టర్ అండి?
సినిమా రిపోర్ట్
మీరు ఎక్కడ ఉంటారండి? హైదరాబాద్, ఆంధ్రానా?
హైదరాబాద్
హైదరాబాద్. మీకు అక్కడ పరదాల గురించి ఇక్కడ తెలిసింది మీకు.
వెళ్తూ ఉంటాం కదా సార్ అన్నీ.
ఓకే, సరేలేండి. అట్లా
మీరు మేము మీమ్స్ వచ్చిందండి ఇందులో ఇందులో జగన్ గారు కడప బిడ్డ, ఎవరి దగ్గర కాళ్ళు వంచడు, కాళ్ళు అతను తల వంచడని మీరు పెట్టారు.
మీమ్స్ అవునంట
అదే మీమ్స్ ఏం చేశారంటే బీజేపీ మోడీ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారు ఇలా వంగి నమస్కారం పెట్టే మీమ్స్ చేశారు. అంటే ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు కదా సార్.
అంటే
పరదాలు కట్టేది నిన్న సిద్ధం మీటింగ్ కూడా పరదా కట్టుకుని వచ్చారండి ఆయన.
కదండి. సరే అండి. మనకు మనం ఎంత పులే మనము ఇప్పుడు మీరు ఒక్కసారి చీఫ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టర్ ఏదైనా కూడా they will have their own security. అది పక్కన పెడితే అండి, మనకి అదృష్టమో దురదృష్టమో ఏంటంటే అండి, మనకు అట్లీస్ట్ తెలుగు రాష్ట్రాల్లో వెరీ గుడ్ మీడియా ఉందండి. And media which is very divided, okay, which is also good. ఎందుకంటే రెండు they will be there. ఇప్పుడు మీరు చెప్పిన మీమ్స్ కానీ మీరు చెప్పినవన్నీ కూడా అవతల వాళ్ళు కూడా సేమ్ ఇంతే. మనం ఎంత బుద్ధ బురద చల్లుతున్నామో అక్కడి నుంచి అంతే బురద ఇక్కడ చల్లుతారండి. నేను అనడం ఏంటంటే రెండు బురదే అంటాను, మనకు అనవసరం అది. అండ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫ్రీ డేటా, ఫ్రీ టైం, ఏం పని పంచాయతీ, ఎవడైనా ఈరోజు ఎవడి మీదైనా బురద చల్లచ్చు, ఎవడి మీదైనా మీడియా పెట్టచ్చు. మనకు టైం ఉన్నోడు అవి చూస్తాడు, పట్టించాలనుకున్నాడు పట్టించుకుంటాడు. ఇవన్నీ చేసి కూడా ఇంత మనము తొమ్మిదేళ్ళుగా ఆయన దూషించినాం, ఆయన నూట యాభై ఒకటి సీట్లు కొట్టి సీఎం అయినాడు. ఇక్కడ మీమీలు పెట్టుకొని మనం బురద చల్లే వాళ్ళు మనం అక్కడక్కడ అక్కడ తిరుక్కుంటా ఉన్నాం. సో మనకి వేస్ట్ అండి.